మీరు చూస్తున్నారు YVN NEWS. మా న్యూస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవడం మాత్రం మర్చిపోవద్దు.
ఈరోజు దేశమంతా ఒకటే, మనమంతా ఒకటే. అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగం ప్రకారం ఇక్కడ కులమత భేదాలు లేవు. భిన్న సంస్కృతులు ఉన్నప్పటికీ కూడా, భిన్న భాషలు మాట్లాడుతున్నప్పటికీ కూడా మనందరినీ కూడా లౌకిక రాజ్యం అని చాటి చెప్పేదానికి, అదేవిధంగా ఈ రోజుకి కూడా వీరోచితంగా మన భారత సరిహద్దుల్లో మనందరి రక్షణ గురించి తమ కుటుంబ సభ్యులందరినీ వదిలి ఇక్కడికి మన సరిహద్దుల్లో మనందరి గురించి పోరాటం చేస్తున్న వీర సైనికులందరికీ కూడా ఈరోజు సంఘీభావంగా గౌరవ నరేంద్ర మోడీ, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి మన పవన్ కళ్యాణ్ గారు ఆదేశాల మేరకు మన రాష్ట్రం మొత్తం మీద, అదేవిధంగా దేశం మొత్తం మీద ఈ తిరంగ ర్యాలీని ఇక్కడ నిర్వహించుకోవడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు పాయకరావుపేట నియోజకవర్గంలో ఈరోజు బీజేపీ అధ్యక్షులు మన పరమేశ్వరరావు గారు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు తాతబాబు గారు, జనసేన నుంచి మన నాయకులు అన్న గడ్డం బుచ్చి గారు, తోట నాగేష్ గారు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ మెయిన్ నాయకత్వం అందరూ కూడా ఇక్కడికి వచ్చి తిరంగ ర్యాలీలో పాల్గొనడం జరిగింది. నిజంగా మనందరికీ తెలుసు, ఒక్కసారిగా ఉలిక్కిపడ్డ పరిస్థితి. పెహల్గామ్ అని చెప్పి అక్కడ టూరిస్టులు అందరూ వెళ్తే ఎంతో చక్కగా అక్కడికి వెళ్ళి రిటర్న్ వస్తారు అనుకునేసరికి వాళ్ళ కళ్ళ ముందే వాళ్ళ కుటుంబ సభ్యులను చంపిన పరిస్థితి చూసాం. అది కూడా చంపడం ఎలా చూస చేశారంటే, నువ్వు ఏ మతానికి సంబంధించిన వాడివి, హిందువా ముస్లిమా అని అడిగి అదే వాళ్ళ వాళ్ళ కుటుంబ సభ్యుల ముందు అతి దారుణంగా కాల్చి చంపిన పరిస్థితి. ఆ అలా జరిగిన కాల్పుల్లోని మనకి తెలుసు, వైజాగ్ నుంచి చంద్రమౌళి గారు, అదేవిధంగా నెల్లూరు కావలికి సంబంధించిన మధుసూదన్ గారు, మన తెలుగు వాళ్ళు కూడా అందులో చనిపోయారు. సుమారుగా ఇరవై ఆరు మందిలో ఇద్దరు తెలుగు వాళ్ళు కూడా అందులో చనిపోవడం జరిగింది. అక్కడ ఇన్సిడెంట్ జరిగిన వెంటనే మన రాష్ట్ర ప్రభుత్వాలన్నీ కూడా అలర్ట్ అయ్యి వాళ్ళు వాళ్ళందరినీ కూడా మృతదేహాలు ఇక్కడ తీసుకొచ్చి గవర్నమెంట్ లాంఛనాలతో అక్కడ మనందరం కూడా వాళ్ళ సపోర్టు, గవర్నమెంట్ సపోర్టుతో అక్కడ దహన సంస్కారాలు కూడా చేసి వాళ్ళందరినీ కూడా మన రక్ష మన అందరినీ కూడా ఒక సానుభూతి తెలియజేసాం, ఆ కుటుంబాలకు ఒక భరోసా ఇచ్చాం. కానీ తర్వాత స్టార్ట్ అయింది అసలు విషయం అంతా కూడా. ఏ మహిళల ముందైతే వాళ్ళ భర్తల ప్రాణాలు తీశారో, ఏ తల్లి ముందైతే ఆ కొడుకు ప్రాణాలు తీశారో, ఏ పిల్లోడు కొడుకు ముందైతే తండ్రి ప్రాణాలు తీశారో కంపల్సరీగా వాళ్ళ మీద మనం ఆత్మస్థైర్యాన్ని నింపాలి భారతీయుల్లో, లేకపోతే ఇబ్బంది పడతామని చెప్పి నరేంద్ర మోడీ గారు ఆపరేషన్ సింధూర్ అని చెప్పి ఏర్పాటు చేసి దానికి కూడా నిజంగా స్త్రీ శక్తి స్త్రీ శక్తిని గౌరవంగా భావించే మన భారతదేశంలో, ఆది పరాశక్తిని దైవంగా భావించే మన మన భారతదేశంలో ఆడవాళ్ళకి ఆ ధైర్యం ఉంటుందని చెప్పి ఇద్దరు ఆడవాళ్ళని కూడా మహిళల్ని కూడా దానికి నాయకత్వం వహించమని చెప్పి ఉగ్రవాద స్థావరాల మీద దాడులు చేయించిన పరిస్థితి కూడా ఉంది. ఆ తర్వాత జరిగిన పరిణామాలు కూడా చూశారు. మనం ఎక్కడా కూడా పాకిస్తాన్ ఇన్ని సంవత్సరాలు అయిందమ్మా, మీకు కూడా ఒక విషయం తెలియాలి, మనందరికీ కూడా భారతదేశం స్వతంత్రం వచ్చిన సంవత్సరాలు అయింది. మన భారతీయులు ఏ దేశంలోకి వెళ్ళి ఎవరిని కూడా చంపాలని ప్రయత్నం చేయలేదు. ఇప్పుడు వచ్చి కయ్యానికి కాలు దువ్వలేదు. మీకు ఇలా మాకు ఇలా చేయకపోతే మిమ్మల్ని చంపేస్తామని ఎవరిని బెదిరించడం లేదు. మనం ఎప్పుడూ కూడా ప్రొటెక్షన్ మాట్లాడుకున్నాం. ఎవరైనా మన జోలికి వస్తేనే తిరిగి మనం వాళ్ళ జోలికి వెళ్తాం, అంతే తప్పించి ఎప్పుడూ కూడా మనం కావాలని ముందుకు వచ్చి వెళ్ళే పరిస్థితి ఎక్కడా కూడా కనిపించదు. మనం ఎక్కడా కూడా ఉగ్రవాదుల స్థావరాల మీద వేసాం కానీ మామూలు ప్రజల మీద ఏ రోజు కూడా మన ప్రతాపం చూపించలేం. పాకిస్తానీలు ఇక్కడ చాలా మంది ఉన్నప్పటికీ కూడా ఏ రోజు పాకిస్తాన్ వాళ్ళ మీద మనం జులుం చూపించలే. అదే భారతీయులు కనుక పాకిస్తాన్లో ఉంటే మన భారతీయులు ఎన్ని ఇబ్బందులు పెట్టాలో అన్ని చూసాం. మన భారత్ మన భారతదేశంలో మన భారతదేశం భిన్న సంస్కృతులు ఉంటుంది, భిన్న మతాలు ఉంటాయి, భిన్న భాషలు మాట్లాడే ఉంటారు. ఇక్కడే మన దగ్గ మనం ఇక్కడ కూడుకున్న వాళ్ళలోనే భిన్న భిన్న మతాలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు, భిన్న భాషలు మాట్లాడే వాళ్ళు ఉన్నారు. అటువంటి భారతదేశంని ఎలాగైనా విచ్ఛిన్నం చేయాలి, ఎలాగైనా వీళ్ళ సమగ్రతను అభివృద్ధిని ఆటంకపరచాలని ఆ పాకిస్తాన్ చేసిన కుట్రలో భాగం. ఇందాక పెద్దలు చెప్పారు నాగేష్ గారు, పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి కూడా పోరాటం చేస్తున్నాం ఇదే పాకిస్తాన్తో. రెండు వేల పదహారు మనకి అక్కడ రెండు వేల పదహారులో కూడా మనం సర్జికల్ స్ట్రైక్ చేసుకున్నాం. రెండు వేల పంతొమ్మిదిలో ఎయిర్ స్ట్రైక్స్ చేశారు. అన్ని చేసిన ఈ రోజుకి కూడా పాకిస్తాన్కి బుద్ధి రాకుండా ఏదో రకంగా మనం ప్రొవోక్ చేస్తూనే ఉన్నారు. అయినా కూడా సంయమనం పాటించాం. ఈ రోజు భారత చాలా మంది మొన్ననే మురళీ నాయక్ అని ఇరవై మూడు సంవత్సరాల వీర జవాన్ మృతి మృతి చెందడం, వీరమరణం చెందడం నిజంగా చాలా బాధ అనిపించింది. ఆ రోజు అంత్యక్రియలకి నేను కూడా ప్రభుత్వం తరపున నేను, నారా లోకేష్ గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా అనగాని సత్యప్రసాద్ గారు, అందరం కూడా మేము అందరం కూడా పాలు పంచుకున్నాం. నిజంగా ఆ రోజు ఆ బాధ చూస్తే వర్ణనాతీతం. ఇరవై మూడు సంవత్సరాల ఆ బిడ్డ ఒక్కగానొక్క కొడుకు కూలి పని చేసుకుని ఇంట్లో పని చేసుకుని ఆ బిడ్డను పెంచి ఆ స్థాయికి తీసుకొచ్చింది. అమ్మ రైల్వేలో ఉద్యోగం వస్తే నాకు రైల్వేలో ఉద్యోగం వద్దు, నేను సైన్యంలో చేరుతాను, నేనంటూ చనిపోతే ఆ జాతీయ జెండా నా ఒంటి మీద పెట్టి కప్పి పంపించండి తప్ప నేను మామూలుగా చనిపోను అని ఆ వీర జవాన్ తల్లిదండ్రులతో చెప్పిన సందర్భం ఈ రోజు మీకు గుర్తు చేయాలి. ఎందుకంటే నేను అక్కడికి వెళ్ళొచ్చాను, తల్లిదండ్రుల బాధ తాలూకా బాధ కూడా వినొచ్చాను. నిజంగా తల్లి ఆ అబ్బాయికి సెల్యూట్ చేస్తా ఉంటే నిజంగా అమ్మాయికి ఆ తల్లికి మనందరం కూడా సెల్యూట్ చేయాలి. ఒక్కగానొక్క బిడ్డని మనం ఇంటికి బయటికి పంపించాలంటేనే పదిసార్లు ఫోన్ చేస్తాం, వెళ్ళావా, ఉన్నావా, బాగానే ఉన్నావా అని. అలాంటిది సైన్యంలోకి పంపించి ఈరోజు ఈరోజు భారతదేశానికి మనందరి రక్షణకి ఆ బిడ్డ ప్రాణం వదిలినా కూడా ఆ తల్లిదండ్రులకి మనందరం కూడా ధైర్యంగా నిలబడాలి. వాళ్ళకే కాదు, ఈరోజు మనందరి గురించి ఇప్పుడు మనకు వచ్చారు జవాన్లు వచ్చారు ఇక్కడికి, మన దగ్గరకు వచ్చారు, ఎక్స్ సర్వీస్ మెన్స్ అందరూ వచ్చారు. వీళ్ళందరూ కూడా ఎన్నో సంవత్సరాలు బోర్డర్లో సేవ చేసి ఈ రోజు తిరిగి ఇక్కడికి వచ్చి ఏ టైం అయినా పర్వాలేదు మేము వస్తామని చెప్పి ముందుకు వచ్చే పరిస్థితి వచ్చింది. వీళ్ళందరూ కూడా ఒక అల్టిమేటం కూడా ఇచ్చారు. ఈ వారు సమయంలో మా సేవలు కావాలనుకున్నా కూడా ఈ సమయంలో మేము వస్తామని చెప్పి ఒక మోడీ గారికి కూడా ఒక ఇది పంపించారు, ఒక లెటర్ పంపించడం జరిగింది. అంటే వీళ్ళందరూ కూడా ఎంతో సేవ చేస్తున్నారు. మనందరం చేయాల్సిన బాధ్యత ఒకటే, మనలోని ఈ మత విద్వేషమైన రెచ్చగొట్టే వాళ్ళని మనం జాగ్రత్తగా ఉండడం, ఎటువంటి మత ఘర్షణలు కూడా లేకుండా మనందరం ఒకటే, భారతీయులం ఒకటే నినాదంతో బోర్డర్లో పనిచేస్తున్న సైనికులందరికీ కూడా మనం భరోసా కల్పించడం అనేది చాలా మంచి మంచి పరిణామం. దానికి మీరందరూ కూడా ఇక్కడ మహిళలు, పెద్దవాళ్ళు, పిల్లలు అందరూ కూడా ఈరోజు జెండా పట్టుకొని భారత్ మాతాకి జై, వందే మాతరం అని చెప్తా ఉంటే అది భారతదేశం తాలూకా ఉన్నతి, భారతదేశం తాలూకా సంస్కారం. భారతదేశ భారతీయులు ఎక్కడున్నా కూడా ఐకమత్యంగా ఉంటారని చెప్పడానికి ఇది ఒక నిదర్శనంగా భావిస్తూ మరొకసారి జవాన్లందరికీ కూడా మనందరం కూడా సెల్యూట్ చెప్పాల్సిందిగా కోరుతున్నాం.
భారత మాతాకి, భారత మాతాకి, భారత మాతాకి.
ముందుగా మన ఏరియాకి సంబంధించి మిలిటరీలో అనేక సేవలు చేసి తర్వాత రాజకీయాల్లోకి వచ్చి అనేక సేవలు చేస్తున్న సిఆర్ రాజు గారికి మొదటిగా సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాను.
మైక్ పనిచేయట్లేదు. ఇక్కడ హోమ్ మినిస్టర్ గారు నాకు ఇవాళ సన్మానం చేయడం చాలా గర్వకారణంగా ఉంది. ముఖ్యంగా ఏంటంటే మీ అందరికీ కూడా నా వయసు ఎనభై నాలుగు, గట్టిగా మాట్లాడలేను. అందువల్ల నేను చెప్పింది ఏంటంటే, నేను పంతొమ్మిది అరవై రెండులో చైనాతో యుద్ధంలో పాల్గొన్నాను. అరవై ఐదులో పాకిస్తాన్తో యుద్ధంలో పాల్గొన్నాను. డెబ్బై ఒకటిలో మళ్ళీ పాకిస్తాన్ తోటి బంగ్లాదేశ్ కూడా పాల్గొన్నాను. మూడు యుద్ధాల్లో పాల్గొన్నటువంటి వాడిని. తర్వాత ఏంటంటే నేను మొన్న జరిగినటువంటి యుద్ధంలో మరి మన వాళ్ళు చూపించిన ధైర్య సాహసాలు అద్భుతం అనమాట. అలా ఏ దేశంలో కూడా అంత అద్భుతంగా శత్రువులను ఓడించడం ఎక్కడ జరగలేదు. మన వీర సైనికులు వివిధ దళాలు కూడా, వివిధ దళాలు అంటే ఆర్మీ ఉంది, నేవీ ఉంది, ఎయిర్ ఫోర్స్ మూడు కూడా మన భూభాగం నుంచి వాళ్ళు కొట్టాం. వాళ్ళ యొక్క